జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
అధికారం కావాలి తల్లి అందరికీ. నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేస్తే నువ్వు ప్రజా ఆలోచనకు అనుగుణంగా పాలన చేయలేకపోయావు కాబట్టే ప్రజలు మార్పు కోరి. ఈ మార్పు ఎందుకు వచ్చిందమ్మా? మీరు మీ ప్రజాభిప్రాయం మేరకు పాలన చేయగలిగినట్టయితే మార్పు వస్తుండేనా? మార్పు వచ్చింది ఎందుకు? మీ పాలన ఏదైతుందో ప్రజా ఆకాంక్షకు అనుగుణంగా ఇది కొనసాగటం లేదు కాబట్టి ప్రజలు మార్పు కోరి, ప్రజలు మార్పు కోరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చింది. 10 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పోరాట ఫలితం ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలన అని చెప్పండి. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు చెమటోడ్చి చెమటోడ్చి అని చెప్పంటున్నా సాధించుకుంది వాళ్ళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. దీని మీద ఎవరికైనా హక్కు ఉంటుందని చెప్పంటే ఆనాడు 10 సంవత్సరాలు ఎవరైతే పోరాటం చేసిందో ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే హక్కు ఉంటుందని చెప్పి మనం చెప్పండి. కానీ ఆ విధంగా కాకుండా మళ్ళీ ఏదో కాంగ్రెస్ ముసుగేసుకొని నేను మళ్ళీ రాజ్యం చేస్తా అని చెప్పానంటే మరి సహితమేనా అని చెప్పంటున్నా. నువ్వు 10 ఏళ్ళు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీపై దౌర్జన్యాలు చేసి నిరంకుశ పాలన చేసి ప్రజా వ్యతిరేకంగా వ్యవహరిస్తే ఇక్కడ ప్రజలు ఏదైతుందో మార్పు కోరి కాంగ్రెస్ పార్టీకి అధికారం కల్పిస్తే మళ్ళీ నేనే రాజ్యం చేస్తా. ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పాలన చేత కాదా? ఇవాళ నువ్వు ఏ గ్రామ గ్రామ ఇప్పుడే మిత్రులు చెప్పి లక్ష్మీ నరసన్న ఎవరు చెప్పినా ఆయన తెలియదు కానీ సీసీ రోడ్లు ఎక్కుతున్నావు చెప్పి ఈ సీసీ రోడ్లు మాకు ఎయ్యరాదు మా కాంగ్రెస్ కార్యకర్తలకు. ఇక్కడ గ్రామ గ్రామాన్ని ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ముసుగులో నువ్వేదైతుందో ఎన్ఆర్ఈజిఎస్ లో సీసీ రోడ్లు వేసే కార్యక్రమాన్ని చేపడుతున్నావో ఈ కార్యక్రమం మా కాంగ్రెస్ కార్యక్రమం చెయ్యరాదా? ఇది నేర్పడానికే నువ్వు ఇవాళ కాంగ్రెస్ ముసుగేసుకుంటున్నావా? ఇది నేర్పడానికి కాంగ్రెస్ ముసుగేసుకుంటావు అని చెప్పి అంటున్నాను నేను. ఇవాళ ఏదైతుందో ఏ రాజ్యాంగ నిబంధనలు, రాజ్యాంగ పరిరక్షణ పదాలు.